హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు ఉన్నాయండి, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. మండే ఎండలు కూడా మనకు ఎంత మంచి హార్వెస్ట్ ఉందో చూద్దురు కానీ రండి. ఇక్కడ సమ్మర్ సొరకాయలండి, చూడండి ఎంత బాగా వచ్చాయో ఈ కాయలు. మీరు ఎందుకు ఇంట్లో చూంచుతున్నానంటే మీరు కూడా ఇలా పెట్టుకోవాలి, సమ్మర్లో మనకు మంచి కాయలు వస్తాయి. చూడండి, ఇవి మాత్రం రెండు ఉన్నాయి. ఇవే కాదండి, ఇక్కడ తేనె తెట్టె పెట్టింది చూసారా. ఈ కాయలు తెంచకుండా మనకు తేనె తెట్టె పెట్టింది. ఈ తేనె తెట్టె కూడా చూడండి, ఇది పుల్ల తేనె అంటారు. ఇది కళ్ళల్లో వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. కానీ ఏమంట వస్తుంది, వచ్చినా కూడా మనం కళ్ళల్లో వేసుకుంటే ఇది చాలా మంచిదట. నేనైతే రోజు కళ్ళల్లో వేసుకుంటున్నాను. ఇదివరకు ఒక తేనె తెట్టె దులిపాను, దులిపితే ఇది ఇంకోటి ఉంది. ఇక్కడ నాటు టమాటా అండి, చూడండి. ఇక్కడ నాటు టమాటా దోరగాయ అండి. ఇది ఎల్లో మీడియం టమాటా. పిట్టలు తింటున్నాయని కూడా నిన్న కొన్ని తెంపానండి. ఇక్కడ కూడా ఉన్నాయండి రెడ్ చెర్రీ టమాటా. ఇది వైట్ కాకరకాయ అండి. ఇక్కడ గ్రీన్ వంకాయ అండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇగో ఇక్కడ కూడా ఇంకొకటి గ్రీన్ వంకాయ. ఇక్కడ కూడా ఉన్నాయండి రెడ్ చెర్రీ టమాటా. ఇక్కడ నాటు టమాటా అండి. ఇక్కడ గ్రీన్ కాకరకాయ అండి. గ్రీన్ చిట్టి కాకరకాయ. ఇక్కడ కూడా కాకరకాయ ఉందండి. ఇంకో ఇక్కడ చూడండి కాకరకాయ ఎంత పెద్దగా ఉందో, నల్ల కాకరకాయలు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి నల్ల కాకరకాయలు. షుగర్ లెవెల్ కూడా చాలా తగ్గిస్తుంది ఇది. ఇక్కడ నల్ల వంకాయలండి కర్రీకి. ఇగో ఈ పండు వంకాయలండి, చూసారా, విత్తనాల కోసం పండిపోయినాయి ఈ వంకాయలన్నీ తెంపేస్తున్నా పండు వంకాయలు.
చూసారా ఎన్ని వచ్చాయో పండు వంకాయలు? చూసారు కదండి, పండు వంకాయలు విత్తనాల కోసం నల్లై పండు వంకాయలు చాలా లాంగ్ ఉంటాయండి. ఈ కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఇన్ని విత్తనాల కోసం ఇన్ని వదిలేసాము. ఈ విత్తనాలు కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయండి. ఇక్కడ క్యాబేజ్ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చూసారా, ఇదివరకు ఒకటి కట్ చేసిన, ఇప్పుడు ఒకటండి. మనకి ఇక దీంతో ఇంకొకటి ఇంకా రెండు ఉన్నట్టు ఉందండి, ఇక అయిపోదానికి వచ్చినాయి. ఇక్కడ కూడా ఒక క్యాబేజ్ ఉందండి, చూసారా. ఇక ఇది లావు కాదు, దీన్ని కూడా తెంపేస్తున్నా చూడండి. ఇక్కడ తోటకూర చూడండి ఎంత లేతగా ఎంత బాగుందో గుబురుగా. ఈ ఆకులు తెంపుతుంటేనే మనకు వస్తాయి కదండి, అందువల్ల నేను మళ్ళీ ఇది మొత్తం నీట్గా తెంపేస్తున్నా. తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా నిగనిగలాడుకుంటుందో. ఇంకా ఇలా వచ్చిన విత్తనాలకు వదిలేయాలండి. ఈ టబ్బులో మనం ఎప్పుడు కట్ చేసినా ఈ టబ్బులో మొత్తం కట్ చేస్తున్నాండి, అయినా మళ్ళీ చిగురులు వస్తున్నాయి. ఇక్కడ చూడండి, కట్ చేస్తే మళ్ళీ చిగురు వచ్చింది. చిగురు వచ్చింది ఎంత లేతగా ఎంత నిగనిగలాడుతుందో చూడండి. ఇంకో ఇది చిలక తోటకూర అండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆడ చూసినా ఇప్పుడు ఇక తోటకూరేనండి. ఇక్కడ బుడం దోసకాయలండి. ఈ బుడం దోసకాయలు చికెన్లు కానీ మటన్లు కానీ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విత్తనాలు కూడా ఎంత బాగా వచ్చాయో. ఇగో ఇంకా పిందెలు కూడా ఉన్నాయి మనకు. ఇళ్ళనే పడి ఇదే మొలిచిందండి, నేనైతే పెట్టింది కాదు. ఇవి పాలకూర విత్తనాలండి. చూసారా ఎంత బాగా వచ్చాయో ఈ పాలకూర విత్తనాలు. మన దగ్గర ఈ పాలకూర విత్తనాలు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది జంబో పాలకూర. జంబో పాలకూర విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూశారు కదండి సీడ్స్ ఎలా వచ్చాయో. ఒకటే చెట్టు అండి, ఒక చెట్టుకే ఇలా వచ్చాయి. అంటే ఇలా మనకు నేలలో చాలా ఉన్నాయి కాబట్టి ఇది మాత్రం మీరు చూడొచ్చు. దీన్ని జంబో పాలకూర అంటారు. ఈ విత్తనాలు మనకు పావు కిలోకి ఎక్కువ వెళ్తాయండి. ఇక్కడ టమాటాలు చూశారండి ఎంత బాగున్నాయో, దూరగాయలు పండ్లు.
ఇక్కడ కూడా దొరకాయండి, ముట్టుకుంటే రాలేటట్టుకున్నాయి. ఇక్కడ సొరకాయ చూసారండి ఎంత పొడవు ఉందో. ఈ సొర చెట్టు నేలలో ఉందండి, సపోటా చెట్టు మీదకి పాకింది. చూడండి, ఈ కాయ కూడా చాలా పొడవు ఉంది. ఈ కాయ కూడా చాలా పొడవు ఉందండి. చూడండి ఎంత పొడవు ఉందో కాయ. ఇది సమ్మర్ సోరేనండి. చూడండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. చూసారు కదండి, ఈ సొరకాయను కూడా కట్ చేస్తున్నా. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ కాయ. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి. చూసారు కదండి ఎన్ని కాయలు వచ్చాయో కాకరకాయలు ఈ చెట్టుకు. ఎంత బాగుందో చూడండి, కాయ కూడా చాలా నైస్గా చాలా పెద్దగా ఉన్నాయి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ చెట్టు చిక్కుళ్ళు పెట్టానండి. చూసారా ఈ చెట్టు చిక్కుళ్ళు గెలలు ఎంత పెద్దగా వచ్చాయో చూడొచ్చు మీరు. ఇవే కదండి, బుషీ బీన్స్ కూడా పెట్టాను. బుషీ బీన్స్ కూడా ఇగో ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. పూత రాలుతుంది, కాయలు రావట్లేదు, చెట్లు మొలవట్లేదు అని చెప్తున్నారు కదండి. చూడండి ఇగో ఇది ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో ఈ ఫ్లవర్స్. గుత్తులు గుత్తులు ఫ్లవర్స్ వస్తున్నాయండి. ఇగో చూడొచ్చు మీరు. ఎందుకంటే మీ అందరికీ చూపించాలన్న ఆలోచనతో నేను ఈ ఈ వీడియో చేస్తున్నా. ఇగో చూడండి బుషీ బీన్స్, ఇది కూడా బుషీ బీన్స్, ఇవన్నీ బుషీ బీన్స్ అండి. ఇంకా ఇవన్నీ చెట్టు చిక్కుళ్ళు. ఎంత ఫ్లవర్స్ వచ్చాయో చూడొచ్చు మీరు. ఇళ్ళనే మందార పూల గోంగూర, నేల ఉసిరి ఇవన్నీ మొలిచాయండి. ఈ చెట్టు చిక్కుళ్ళ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ సమ్మర్ సొరకాయలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో ఈ కాయలు. మీరు ఎందుకు ఇంట్లో చూంచుతున్నానంటే మీరు కూడా ఇలా పెట్టుకోవాలి, సమ్మర్లో మనకు మంచి కాయలు వస్తాయి. చూడండి ఇవి మాత్రం రెండు ఉన్నాయి. ఇవే కాదండి, ఇక్కడ తేనె తెట్టె పెట్టింది చూసారా. ఈ కాయలు తెంచకుండా మనకు తేనె తెట్టె పెట్టింది. ఈ తేనె తెట్టె కూడా చూడండి, ఇది పుల్ల తేనె అంటారు. ఇది కళ్ళల్లో వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. కానీ ఏమంట వస్తుంది, వచ్చినా కూడా మనం కళ్ళల్లో వేసుకుంటే ఇది చాలా మంచిదట. నేనైతే రోజు కళ్ళల్లో వేసుకుంటున్నాను. ఇదివరకు ఒక తేనె తెట్టె దులిపాను, దులిపితే ఇది ఇంకోటి ఉంది.
ఇక్కడ సమ్మర్లో కాసిన సీతాఫలాలండి. చూసారా ఎంత పెద్దగా ఎంత లావు వచ్చిందో మీరు చూడవచ్చు. మనకు ఒకటే కాదండి, చెట్టు నిండా కూడా కాయలు ఉన్నాయి. ఇగో చూసారా పిందెలు, ఇంకో కాయ చూడండి. ఇది టూ టైమ్స్గా వస్తుందండి చెట్టు. ఎప్పుడు చూసినా ఈ చెట్టుకు కాయలు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. ఇగో పిందెలు చూడండి ఎలా వచ్చాయో. ఇవన్నీ కాయలేనండి. నిన్న ఒకటి పండు కూడా పండింది, మా సార్ తిన్నాడు. కానీ ఇది మాత్రం ఇప్పుడు ఒకటి తెంపేసుకుందామండి. చూడండి, ఇగో ఇక్కడ మనకి ఎంత పెద్దగా ఉందో సొరకాయ, మీరు చూడొచ్చు. ఇగో చూడండి, ఇంత పెద్దగా ఉన్నా ఇది ముదరలేదండి. ఇగో చూసిరా, గిచ్చితే మనకు కాటు పడుతుందంటే ముదరినట్టు. చూడండి, ఇది మాత్రం మూడు కేజీలు ఉంటుంది. దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం.
ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. పెరుగు తోటకూర, రెడ్ చెర్రీ టమాటా, క్యాబేజీ, ఎల్లో చెర్రీ టమాటా, సీతాఫలం, సమ్మర్ సొర, నాటు టమాటా, నల్ల వంకాయలు, నాటు బీరకాయలు, వైట్ కాకర, గ్రీన్ కాకర, లాంగ్ బీర, నాటు టమాటాలు, గ్రీన్ వంకాయలు, బుడమ దోస, పండు నల్ల వంకాయలు, పెరుగు తోటకూర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.